నమస్తే, welcome to Aadhan. నేను kishor kumar. ఈయన అనవసరంగా వచ్చాడురా బాబు, ఈ దిక్కుమాలిన పరామర్శ లేకుండా పోయేది, ఇంకా ఇరికించి చచ్చాడు. మా అన్న పూర్తిగా బయటపడేస్తాడనుకుంటే, కవర్ చేస్తాడనుకుంటే ఇంకా ఇలా ఇరికించాడేంట్రా బాబు అని ఇప్పుడు నందిగం సురేష్కి, ఆయన అనుచరులకి, ఆయన కుటుంబ సభ్యులకి తలనొప్పులు తెచ్చిపెట్టేటటువంటి సమస్యలు అయితే ఎదురవుతున్నాయట. ఎస్, ఇది వాస్తవం. జైల్లో ఉండి అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని పరామర్శించి పలకరించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత బయటకు వచ్చి ఒక పెద్ద తప్పు చేశాడు. అదేంటో తెలుసా? బయట ప్రెస్తో మాట్లాడటం. ఆ ప్రెస్ మీటే జరగకపోయి ఉంటే ఈ విధంగా జరిగి చచ్చేదే కాదు, మేము ఇలా ఇరుక్కు చచ్చేవాళ్ళమే కాము అని చెప్పేసి అయితే ఫీల్ అవుతున్నారట. ఏమంతగా ఇరికించాడో తెలుసా? ఒకసారి కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే ఇరికించడం వ్యవహారం ఎలా ఉంటుందో కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే కొన్ని నెలల క్రితం నెల్లూరు జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇలాగే పరామర్శించడానికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడు? అక్కడ అనుకూలంగా ఉంటే మావాడికే ఓట్లు పడుతుంటే మావాడు వచ్చి ఈవీఎం ఎందుకు బాలు కొడతాడు? అక్కడ అనుకూలంగా లేదు కాబట్టే మా వాడికి ఓట్లు పట్టలేదు కాబట్టి ఈవీఎంను బద్దలు కొట్టాడు, ఇందులో తప్పేంటి అని చెప్పేసి సమర్థించే ప్రయత్నం చేశాడు. ఓరు బాబు, నాకు అసలు సంబంధమే లేదు, ఏది వీడియో సాక్ష్యాధారం ఉన్నా సరే నాకు సంబంధమే లేదు, నేను అసలు అక్కడికి వెళ్ళనే వెళ్ళలేదు, అసలు ఆ పాల్వాయి గేట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు, నేను ఈవీఎం బద్దలే కొట్టలేదు, ఎవరి తలకాయలు పగలగొట్టలేదని చెప్పేసి కవర్ చేసుకునే ప్రయత్నం ఒక పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేస్తుంటే, ఎస్ మావాడే చేశాడు, మావాడే బద్దలు కొట్టాడు, ఇప్పుడు ఏంటి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఇరికించే ప్రయత్నం చేసేసాడు. సేమ్ యాజ్ ఇస్గా కట్ అండ్ పేస్ట్లో ఎక్కడ కూడా అదే జరిగింది. మా నందిగం సురేష్ మంచోడు, సౌమ్యుడు, మా వాడికి ఏం తెలియదు, ఏ పాపం పుణ్యం ఎరగడు అని కవర్ చేస్తాడు అనుకుంటే, ఏదో జరిగిపోయింది, నన్ను తిట్టినందుకు మా వాళ్ళకి బీపీలు వచ్చాయి, అక్కడికి వెళ్ళి ధర్నా చేశారు, నాలుగు రాళ్ళు పడితే పడ్డాయి, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు దానికి అరెస్ట్ చేసి లోపల పెడతారా, కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారా అంటూ రివర్స్లో పూర్తిగా ఇరికించేశాడనమాట. ఇప్పటివరకు కవర్ డ్రైవర్ వాళ్ళు మా వాడికి అసలు సంబంధం లేదు, ఆ ప్రాంతంలో లేడు, అసలు ఆ ఏరియాకే ఎప్పుడు వెళ్ళలేదు, అసలు ఆఫీస్ ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఈ రకంగా వాదన చేస్తూ వస్తున్నారు కదా. దానికి పూర్తి రివర్స్లో ఎస్ మా వాళ్ళే చేసేస్తారు, నన్ను తిట్టారు కాబట్టి మా వాళ్ళకి బీపీలు వచ్చాయి, కోపాలు వచ్చాయి, రాళ్ళు వేశారు, బద్దలు కొట్టారని చెప్పేసి పూర్తిగా ఇరికించే ప్రయత్నం చేశారు. ఇదంతా చూసిన తర్వాత అసలు నీకు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, ఏ యాంగిల్లో మాట్లాడుతున్నావన్నా? ఆ పరామర్శ ఏదో చేసుకొని యథావిధిగా మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడటం, ఏదో ఒక దస్తా కాగితాలు పట్టుకుని అటు ఇటు తిప్పుతూ అది మొత్తం పూర్తిగా చదివేసి ఏదో చెప్పేయాలని ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఆరాటం ఎందుకు అని చెప్పేసి ఫ్యాన్సే ఇప్పుడు తెగ బాధపడిపోతున్నారన్నమాట.
ఇప్పుడు ఈ రెండు కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కూడా సాక్ష్యంగా చేరిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? చూసావా, మీ నాయకుడే ఒప్పేసుకున్నాడు ఇండైరెక్ట్గా అని చెప్పేసి రేపు ఎదుటిపక్షం లాయర్ వాదిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎస్, ఊహించుకుంటేనే కొంచెం ఇబ్బందికరంగా ఉంది కదా అదే. So Bengaluru to AP, AP to Bengaluru అన్నట్టుగా ఏదో షటిల్ సర్వీస్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈయన జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని పరామర్శించడానికి తాడేపల్లి నుంచి రాలా, బెంగళూరు నుంచి వచ్చారు. ఇది పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బెంగళూరు వెళ్ళిపోతారు. మళ్ళీ ఏదైనా కార్యక్రమాలు ఉంటే, ఇలాంటివి ఏమైనా జరిగితే, వరదలు రావటము, తన వాళ్ళు ఎవరైనా జైలు పాలవటం, ఇలాంటివి ఏమన్నా జరిగినట్లయితే, ఎందుకంటే ఈ బ్యాచ్ లిస్టు ఉంది కదా, నెక్స్ట్ లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాషు, జోగి రమేషు, వల్లభనేని వంశీ, ఈ బ్యాచ్ అంతా కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళను కూడా రేపో మాపో దొరికిన వాళ్ళని దొరికినట్టుగా అరెస్ట్ చేసి లోపలేయాలని చూస్తున్నారు కదా. మళ్ళీ వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యి జైల్లో పడ్డారనుకోండి, అప్పుడు మళ్ళీ ఏపీకి వచ్చి సదరు సోకాల్డ్ జైలు ఎక్కడైతే ఉందో ఆ జైలుకి వెళ్ళి పరామర్శించి, మా వాడు అలా చేశాడు, సరే పోనీ మా వాడు చేస్తే చేశాడు, మీరు ఇలా జైల్లో పెడతారని చెప్పేసి కవర్ డ్రైవర్ వేసే ప్రయత్నం కూడా చేయొచ్చేమో. ఇదే అంశం పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది. ప్రజల్లో ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్కి ఎందుకు పరిమితం అయిపోయాడు, ఎందుకు ఏపీలో ఉండటానికి కూడా ఇష్టపడటం లేదు అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. దాంతోపాటుగా కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అవేంటంటే, సరే ఈ పరామర్శలు, ఈ రాజకీయం ఇవన్నీ కాసేపు పక్కన పెట్టినట్టయితే తాను కూడా ఒక రెడ్ బుక్ పెడతాడట. అంతకుముందు స్టేట్మెంట్ ఏంటంటే, మేము మీలాగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు, ఇలా జైలు పాలు చేయలేదు, ఇలా అరెస్టులు చేయలేదు, అక్రమ కేసులు బనాయించలేదని చెప్పేసి ఒక పక్క చెప్తూనే, ఈ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మేమే వస్తాం, మేము వచ్చినప్పుడు ఇదే జైల్లో మళ్ళీ మీ వాళ్ళు కూడా ఉంటారు, చూసుకో కాసుకో అన్నట్టుగా కామెంట్. అదేంటి ఇంత క్వైట్ ఆపోజిట్ ఏంటి, ఇంత కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఏంటి అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒక పక్క నువ్వే అంటావు మేము కక్ష సాధింపు చర్యలు తీసుకోలేదు, చెయ్యలేదు అంటావు, మరో పక్క ఇదే జైల్లో మళ్ళీ నీ వాళ్ళని పెడతావు చూసుకో అంటావు. ఏంటిది? ఒక స్టేట్మెంట్ మీద నిలబడరా, ఆ నాలుక నటి తిప్పి ఇటు తిప్పి ఇన్ని మడతలు పెట్టాలా అని చెప్పేసి అయితే కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. దాంతోపాటుగా ఇంకొన్ని కామెంట్స్ ఏంటంటే, వరదల మీద కూడా, విజయవాడ వరదల మీద కూడా మళ్ళీ సేమ్ బురద రాజకీయమే. బుడమేరు గేట్లు ఎత్తేశారు, చంద్రబాబు నాయుడు ఇల్లు మునక్కుండా ఉండటం కోసం మళ్ళీ ఇదే అర్థం పర్థం లేని లాజిక్ లేనటువంటి దిక్కుమాలిన వాదన. బుడమేరుకి కృష్ణానదికి పెద్దగా సంబంధ బాంధవ్యాలు లేవు. బుడమేరేదో కృష్ణానదిని ప్రభావితం చేసేటటువంటి వరద ఇచ్చేటటువంటి మహాప్రవాహమేమి కాదు. అంతకు కొన్ని వందల వేల రెట్లు ఆల్రెడీ కృష్ణానదిలోనే వరద ప్రవాహం ఉంది. ఆ ప్రవాహానికే చంద్రబాబు నాయుడు అంటే కరకట్ట పక్కనే, కృష్ణానది పక్కనే ఉన్న చంద్రబాబు నాయుడు నివాసం మునగలేదు. బోడి ఎక్కడి నుంచో వచ్చేటటువంటి బుడమేరులో కాస్తో కూస్తో వరదకి, కాస్తో కూస్తో డైవర్షన్కి ఏం మునుగుతుంది అనేటటువంటి కనీసపాటి జ్ఞానం కూడా లేకుండా మళ్ళీ అదే కామెంట్.
హెడ్ రెగ్యులేటరీ గేట్లు ఎత్తేస్తే బుడమేరు గేట్లు ఎత్తేసారని, విజయవాడను ముంచేస్తే పైగా 60 మంది చనిపోయారట. మరి ఈ లెక్కలు ఎక్కడయో తెలియదు. 60 మంది చనిపోయినట్టుగా ప్రభుత్వం అయితే అధికారికంగా మరి ప్రకటించలేదు. విజయవాడ వరదల్లో ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం, ఇంత పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి, కానీ ఏదో ఒక నోటికి వచ్చినట్టుగా. దాంతోపాటుగా మరొక స్టేట్మెంటు, జనవరి నుంచి మే వరకు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించిన పాపాన పోలేదు అని చెప్పేసి ఒక కామెంట్. జనవరి నుంచి మే వరకు అధికారంలో ఉన్నదెవరు? జూన్ 4న కదా ఫలితాలు వచ్చింది, జూన్ 12న కదా కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. మరి జనవరి నుంచి మే వరకు ఎవరు అధికారంలో ఉన్నారు? ఎవరు చెల్లించాలి? దాన్ని ఈ ప్రభుత్వం మీద, కొత్త పాలకుల మీద రుద్దితే లాజిక్ ఉంటుందా? సో ఇలా చెప్పుకుంటూ పోతే లాజిక్ లేనటువంటి మాటలు బోలెడు, ఇరికించేటటువంటి స్టేట్మెంట్లు బోలెడు, సమర్థించేటటువంటి ప్రయత్నాలు బోలెడు. ముఖ్యంగా ఆ కామెంటు, నన్ను తిట్టారు కాబట్టి మా వాళ్ళకి బీపీ వచ్చింది, ఆయన్ని కాదు ఆ రోజు తిట్టింది పట్టాభి, సజ్జల రామకృష్ణారెడ్డిని తాడేపల్లి పెదపాలేరో పాలేరో అంటూ బోషడికా అనే మాట ఉపయోగించాడు. సార్ దాని అర్థం తెలుగులో రకరకాలుగా చెప్తున్నారు, వాళ్ళు అనుకున్న అర్థం వస్తుందని కొంతమంది, లేదు లేదు అలాంటి అర్థం రాదని చెప్పేసి మరి కొంతమంది. సరే దాని జోలికి బోట్ల దిక్కుమాల పదానికి ఏమర్థం వచ్చి వస్తుందో మనం పెద్దగా డిస్కషన్ చేయాల్సినటువంటి అవసరం లేదు, చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ అన్నది ఆయన కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి. సరే ఎవరినన్నా సరే బూతు బూతే, తిట్టు తిట్టే, కానీ పదే పదే నన్నే అన్నారు నన్నే అన్నారు నన్నే అన్నారని చెప్పేసి ఆ బోషడికా అనే పదం దానికి తెలుగు అర్థాన్ని కూడా అన్వయించి చెప్పడం అనేది మరీ ఎబ్బెట్టుగా చాలా దారుణంగా ఉంది. ఆయన ఒకసారి అన్నారు, ఈయన దాని గురించి మాట్లాడుతూ పదే పదే అంటున్నటువంటి పరిస్థితి చూస్తుంటే జాలి పడాల్సినటువంటి అవసరం ఉందని అయితే అనిపిస్తుంది. సో ఇది జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పర్యటనలో పండించినటువంటి హాస్యం, వదిలినటువంటి చణుకులు చముకులు. మరి ఈ అంశం మీద మీరేమనుకుంటున్నారు? దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా చూసే ఉంటారు కాబట్టి మీ అభిప్రాయం ఏమిటనేది కూడా నాకు కామెంట్ రూపంలో క్లుప్తంగా తెలియజేయండి.